హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఇందులో ఉండే కోడిపుంజులు ఒక 10 కోడిపుంజుల వరకు మనం కొత్తగా కలపడం జరిగిందండి. ఒకసారి వీటి వీడియోలన్నీ కూడా మీరు క్లియర్గా చూసుకోండి. ఫస్ట్ ఫోటో వస్తుంది, ఫోటో మీద అన్నీ క్లియర్గా ఉంటాయి, అది ఎంత సైజు ఉంటుంది ఏంటి అనేది మొత్తం కూడా. అలాగే కక్కరే వచ్చేసరికి 24 హైట్ ఉంటుందండి. దీన్ని కొద్దిగా మేపు బాగా మేపుకుంటే బాగుంటుంది. మేపు బలం కొద్దిగా తక్కువగానే బాగా మేపుకుంటే మాత్రం మంచి సైజు కూడా అండి. అలాగే పట్టిడా లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, అందుకే ఇవాళ పట్టిడా కూడా పెట్టడం జరిగింది. అలాగే మన ఈ కోళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మనం వీటి యొక్క డీటెయిల్స్ పెట్టడం జరుగుతుంది. ఆ టైంకి అవి అవైలబుల్గా ఉంటే మనం ఇవ్వగలం. మీకు రిప్లై రాకపోతే మ్యాక్సిమం కోడ్ అయిపోయినట్టు అర్థం అండి. కానీ రిప్లై మాత్రం ఏదో టైంలో వస్తుంది, ఉందా అయిపోయిందని చెప్పడం. ఎందుకంటే మనకి వీడియో వదలగానే దగ్గర దగ్గర 100, 150, 200 వరకు వాట్సాప్లో పడిపోతున్నాయి ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో. దానివల్ల అందరికీ మనం రిప్లై ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే మనం మ్యాక్సిమం రేట్లు అనేవి 5,000 లోపు ఉండే కోళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి అలాగే మనకు పడుతుంది. అలాగే ఈ కోడి ఓన్లీ బ్రీడర్ కిందే వాడుకోవడానికి ఉపయోగపడుతుంది ప్రస్తుత పరిస్థితుల్లో. ఎందుకంటే ఇది 4.5-5 కేజీల వరకు ఉంటుంది. అందుకే రేటు కూడా ఆ బ్రీడర్ రేట్ మనం పెట్టలేదు. దీని రేట్ వచ్చేసరికి 6,000 రూపాయలు చిల్లర పెట్టాం. డబుల్ బాడీ మీకు చాలా బాగుంటుంది. అలాగే ఇది పచ్చకాకి 2,900 పెట్టడం జరిగిందండి ఇది. అలాగే మీకు ఇది అయితే ఇంకా ఫిక్స్ కాస్ట్ అండి కోడి. కొన్ని ఏంటంటే ఇప్పుడు కొన్ని చిన్న కోళ్ళు ఉంటాయండి. చిన్న కోళ్ళు అనేవి మీరు దెబ్బలాట చూసి కొనుక్కోవాలి తప్ప కోడి ఇంతే ఉంది కదా దీనికి ఇంతే రేట్ అనేది ఉండదు. ఎందుకంటే మేము ప్రతి కోడిని కూడా మేము గ్యాదర్ చేయడానికి మాకు అయ్యే ఖర్చు ఎక్కువ. దానివల్ల కోడి మీద మా లాభం తీసుకునేసరికి మీకు అదే రేటు పడుద్ది. అలాగే ఇవి రెండు పట్టపిల్లలు అండి. ఇవి రెండు కలిపి మనం పెట్టడం జరిగింది. ఇవి రెండు కలిపి ఒకే కస్టమర్ తీసుకోవాలి, విడదీసి తీసుకోవడానికి అనేది అవ్వదు. దాని రేటు కూడా మనం ఫ్రంట్ పెట్టడం జరిగింది. ఆ రెండు మీ పిల్లలు కలిపి ఒకే కస్టమర్ తీసుకోవాలండి. అలాగే ఇవి పచ్చకాకులు అండి. ఇవైతే కూత పట్టేసే కానీ దెబ్బలాట్లు బాగున్నాయి ఇవి, అందుకే మనం తేవడం జరిగింది. ఇవి కూడా రెండే తీసుకోవాలండి ఎవరైనా సరే. రేట్లు చాలా రీజన్గా పెట్టడం జరిగింది. ఇంకా ఇవి కూడా ఎక్కువ రేటు అనుకునే వాళ్ళు కాస్త బయట ఎక్కడైనా తిరిగి కొనుక్కుంటే మీకు ఇంకో 200-300 తగ్గుతుందండి. అంతే తప్ప ఛానల్లో బుక్ చేసుకుంటే అవి ఖచ్చితంగా మీకు ఎక్స్ట్రా పడుతుంది. వీటి గురించి మేము ఎంత ఏరియా తిరిగామో ఆ ఛార్జ్ అంతా కూడా మనం కోడి మీద వేయడం జరుగుతుంది. అలాగే ప్రతిదీ కూడా మీరు బయట గ్యాదర్ చేసుకున్న దానికి మాకు గ్యాదర్ చేసుకునే దానికి 500-600 రూపాయలు డిఫరెన్స్ ఖచ్చితంగా వస్తుంది. తర్వాత డ్రైవర్కి ఇచ్చే డబ్బులు కూడా డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే మేము మా ప్రాఫిట్ ఒక 500, తర్వాత డ్రైవర్కి ఇచ్చే 300, 400 అనేది కూడా దీని మీద పడుతుంది వచ్చి. దానికి మీకు దెబ్బలాట నచ్చి మీకు తిరగడానికి ఖాళీ లేకపోయిన వాళ్ళు కొనుక్కోండి, అంతే తప్ప ఇంకోని పట్టుకున్నంత కాస్ట్ చేయదు అని పక్కింటి వాళ్ళు చెప్పిన మాటని మళ్ళీ నాకు ఫోన్ చేయడం అనేది మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అది ఆలోచించుకోండి ఎవరైనా సరే. మీకు ఇక్కడ కోడికి కాదు రేటు, వీటిని తీసుకొచ్చి ఫోటో తీసి మళ్ళీ మీ ఇద్దరు మనుషులను పెట్టి మన దగ్గర దెబ్బలాడించి డిస్ప్లే పెట్టి మీకు చూపించి మీ ఇంటికి పంపించడానికి, అదే మీ ఊరు పంపించడానికి అయ్యే కష్టానికి కాస్ట్ పడుతుందండి. దాన్ని బట్టి ముందుకు వెళ్ళాలండి ఎవరైనా సరే. దానికి ఇష్టమైన వాళ్ళు మనకు ఫోన్ చేయండి. అలాగే ఇప్పుడు ఒక 6 పిల్లలు కనబడుతున్నాయండి కోడి పిల్లలు. అది మొన్న వీడియో తీయడంలో ఎవరికి కనబడలేదు. ఇవి 3 పుంజులు 3 పెట్టలండి. ఇవి 6200, 2 బాక్సులు పడతాయి. 600 రూపాయలు, 300 300. ఇవి మొత్తం జాతి పిల్లలు అండి. 6 పిల్లలు కూడా 3 పుంజులు ఉంటాయి, 3 పెట్టలు ఉంటాయి ఇందులోని. ఈ వీడియో క్లోజ్లో తీయడం అవ్వలేదు, ఇందుకు వదిలే కానీ ఇవి అటు ఇటు వెళ్ళిపోతున్నాయి, దగ్గరగా ఉండట్లేదు. అందు కోడి పిల్లలు అనేది చాలా ఇబ్బంది అవుతుంది. వీటికి ఫోటోలు వీడియో తీయడం ఇవి కరెక్ట్గా ఉండవండి. ఇవి గాబులు వేస్తే లుక్ కనబడతాయి, బయటకు వదిలితే బయటకు వెళ్ళిపోతాయి. అలాగా మొత్తం ఈ పుంజులు ఎక్కువ ఉండడం వల్ల వీటి వీడియో క్లారిటీగా తీయలేదు మనం. ఇవైతే మాత్రం పిల్లలు బాగుంటాయండి, సైజు పిల్లలు బాగా. కావాలంటే ఎవరికైనా కావాలంటే విడివిడిగా ఒక్కొక్క ఫోటో పెట్టమన్నా నేను పెడతాను, చెక్ చేసుకోండి ఒకసారి. లాంగ్లో నుంచి వీడియో తీయడం వల్ల మీకు చిన్న వాళ్ళ కనబడుతున్నాయి. కోడి పిల్లలు చాలా బాగుంటాయి. ఇప్పుడు మీకు వచ్చే పచ్చకాకి పిల్లలు ఉంటాయండి. 5 పుంజులు ఓ పెట్టండి. కోడి పిల్లల్ని బాగా గమనించండి. ఇవి మంచి వాటంగానే మంచి సైజులో ఉంటాయి. కోడి పిల్లలు మంచి బాడీలు వస్తాయి. ఇవి 7200 600 రూపాయలు పడుతుందండి. ఇవి మీకు ప్రతిదీ కూడా రీజనబుల్గా ఉంటుంది రేటు. మీకు కోడి పిల్లల్ని బాగా గమనించండి చూసి, మంచి సైజు పిల్లలు అండి ఇవి. ఐదు పచ్చకాకి, అదే కాకి పచ్చకాకి ఓ పెట్ట ఒకటి తిరుగుతున్నారు, నల్ల పెట్ట అంతేనండి. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. Thank you all. అలాగే ఎవరికైనా సరే పక్కన పెట్టండి, ఇవి తర్వాత వస్తాం, మేము వస్తాం చూసుకుంటాం అనే వాళ్ళకి మీరు వచ్చినంత వరకు ఉంటేనే ఆపగలను తప్పండి. మీరు వచ్చినంత వరకు నేను అనేది ఆపలేను, అది అర్థం చేసుకోండి. అలాగే ఎవరి దగ్గర డబ్బులు లేకపోతే అడ్వాన్స్ పెట్టి మళ్ళీ ఒక పూట అటు ఇటులో కొట్టాలి, అంతే తప్ప అడ్వాన్స్ ఈ వారం కొట్టి వచ్చే వారం ఇస్తానంటే మనం చేయలేమండి. Thank you all.